హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే వంకాయ పచ్చడి చేస్తున్నాను. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం లేకి నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. దీన్ని నేను ఎలా తయారు చేశానో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన పాన్ పెట్టి అందులో 1 స్పూన్ ఆయిల్ అయితే వేశాను. 3 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు వేశాను. ఎండుమిర్చి అయితే ఈ మిర్చి అంతగా కారం ఎక్కువ లేవు, అందుకని నేను కొద్దిగా ఎక్కువే వేసుకున్నాను. ఇవి సన్న మంట మీద కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ అయితే ఒక పెద్దది తీసుకున్నాను, ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసి వేయించేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలైతే బాగా వేగిపోవాలి. ఇలా గోల్డ్ కలర్ లేకి వచ్చిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అదే పాన్లో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఒక పెద్ద టమాటా అయితే ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. చింతపండు అయితే నిమ్మకాయ సైజ్ అంతా కడిగి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత కొత్తిమీర ఒక పిడికెడు వేసి, ఉప్పు కొద్దిగా, ఇంగువ హాఫ్ స్పూన్, పసుపు హాఫ్ స్పూన్ వేసి కలిపేస్తున్నాను. టమాటాలు కొద్దిగా మగ్గిన తర్వాత వంకాయలు అయితే కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి పక్కన పెట్టుకున్నాను. అవి కూడా ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఈ వంకాయలన్నీ వేసిన తర్వాత కలిపేసి సన్న మంట మీద అయితే మూత పెట్టి వేయించేస్తున్నాను. పెద్ద మంట మీద పెడితే అడుగంటిపోతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. వంకాయ ఉడికేంత వరకు అయితే ఇలా వేయించుకోవాలి. అంతే అండి, వంకాయ అయితే బాగా మగ్గిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని చల్లారబెట్టేస్తున్నాను. ఇప్పుడు ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ధనియాలు, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అవన్నీ ఇప్పుడు మిక్సీలో ఇలా పౌడర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ అయిన తర్వాత వంకాయలు వేసుకోవాలి. ఈ వంకాయ పచ్చడి అయితే రోట్లో తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వంకాయలు అయితే ఎక్కువ మెదగనీయకూడదు, ఒక్క తిప్పు మాత్రమే మిక్సీలో వేసి తిప్పేశాను. ఇలా మధ్య మధ్యలో వంకాయలు కడపడుతూ ఉండాలి, అప్పుడే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు చిటపట అనిన తర్వాత ఎండుమిర్చి గింజలు కూడా వేశాను. మంచని పప్పు, ఉద్దిపప్పు వేసి సన్న మంట మీద వేయించేస్తున్నాను. ఈ పచ్చడి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్న 15 రోజుల వరకు అయితే పాడవదు, టేస్ట్ కూడా మారదండి, బాగుంటుంది. ఈ పచ్చడి అయితే సంగట్లేకి కానీ రైస్లేకి కానీ, తర్వాత వచ్చి చపాతీ, పుల్కాలేకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు కరివేపాకు, ఒక 7-8 వెల్లుల్లి పాయలు కూడా వేసి వేయించేస్తున్నాను.
పెద్దవాళ్ళు 10 డేస్ ఏదైనా పని మీద బయట వెళ్తున్నప్పుడు పిల్లలకి ఇలా తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే వాళ్ళైతే ఉత్త రైస్ చేసుకొని ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తినేయవచ్చు. దీనికి సైడ్ డిష్గా ఒక ఆమ్లెట్ ఏదైనా వేసుకొని తినేయవచ్చు. లేదనుకుంటే అప్పలం ఉంటే అప్పడాలు కూడా వేసుకొని తినచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇదేం కొత్త వంటకం కాదండి. అమ్మమ్మ వాళ్ళైతే పాతకాలంలో దీన్ని రోట్లో వేసి ఇలా తయారు చేసి పెట్టేవాళ్ళు. ముందుగా హాఫ్ స్పూన్ ఇంగువ వేసాను కదా, ఇప్పుడు కూడా మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ ఇంగువ వేసి కలిపేస్తున్నాను. ఇదైతే కారం కారంగా పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా తయారు చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అందరూ ఇష్టపడతారు ఈ చట్నీని. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.